Welcome to RK Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మున్సిపాలిటీ పరిధిలో గల చెనిమిల్ల కిష్టారెడ్డిపేట శ్రీ వేణుగోపాల స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి అంతర్రాష్ట్ర స్థాయి న్యూ కేటగిరీ మరియు సీనియర్ విభాగాలుగా బండలాగుడు పోటీలు 2 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. తేదీ 12/2/2024 సోమవారం రోజున న్యూ కేటగిరీ విభాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి సంబంధించి మొత్తం 6 బహుమతులు. మొదటి బహుమతి 50,000, రెండవ బహుమతి 40,000, మూడో బహుమతి 30,000, నాలుగో బహుమతి 20,000, ఐదో బహుమతి 15,000, ఆరో బహుమతి 10,000 రూపాయలు. అదేవిధంగా తేదీ 13/2/2024 మంగళవారం రోజున ఈ యొక్క సీనియర్ విభాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ యొక్క సీనియర్ విభాగానికి సంబంధించి మొత్తం 6 బహుమతులు. మొదటి బహుమతి 60,000, రెండో బహుమతి 50,000, మూడో బహుమతి 40,000, నాలుగో బహుమతి 30,000, ఐదో బహుమతి 20,000, ఆరో బహుమతి 10,000 రూపాయలు. కావున ఎడ్ల జత యజమానులు, రైతు సోదరులు ఈ యొక్క కార్యక్రమానికి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా గౌరవ కన్వీనర్ అయినటువంటి కొల్లాపూర్ నియోజకవర్గ సీనియర్ రాజకీయ నాయకులు, ఒంగోలు జాతి పశుపోషకులు, తెలంగాణ ముద్దుబిడ్డ గౌరవ కన్వీనర్ మందాడి చిదంబరెడ్డి గారు, గోసాయి హరిప్రసాద్ గారు, గిడ్డయ్య నాయుడు గారి ఆహ్వానం మేరకు ఎడ్ల జత యజమానులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమానికి యాంకర్స్ గా శివశంకర్ రెడ్డి గారు, రెహమాన్ పాషా గారు. గౌరవ కన్వీనర్ల సూచన మేరకు మన channel RK Kanna creation YouTube channel నుండి లైవ్ ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రైతు సంబరాల నిర్వాహకులు మరి దేవాలయ కమిటీ సభ్యులు మనకి ఇక్కడ అందరు అందుబాటులో ఉన్నారు. వారి యొక్క రైతు సంబరాల పట్ల వారిచ్చే సందేశాన్ని తెలుసుకుందాం.
మున్సిపాలిటీ వనపర్తి జిల్లా మరియు చెన్మిల్ల కిష్టారెడ్డిపేట విలేజ్. ఇక్కడ ప్రతి సంవత్సరం వేణుగోపాల స్వామి రథోత్సవం దొరల కాలం నుండి నడిచేది. ఇక్కడ పెద్ద జాతర కూడా సాగేది. కనుక ఇంతకుముందు పోయినసారి 2 సంవత్సరాల కింద బండలాగుడు పందెం కూడా పెట్టినాం. ఈసారి కూడా పెబ్బేళ్ళ ఒక సంవత్సరం, మరి చెల్మిళ్ళ కిష్టారెడ్డిపేటలో ఒక సంవత్సరం అని చెప్పి మేము మున్సిపాలిటీ పరిధిలో గల పెద్ద మనుషులంతా మాట్లాడుకొని ఇప్పుడు పోయినసారి పెబ్బేళ్ళ గుంజింది కనుక బండలాగుడు ఇప్పుడు మళ్ళా మా వద్ద బండలాగుడు పందెం పెట్టినాం. మాకు కూడా బండలు లేకుండే పెద్ద బండ చిన్న బండ 2 బండలు అందరం కలిసి చేయించినాం. కనుక రేపు బండ లాగుడు 12 తారీఖు 12, 13 తారీఖు నాడు బండలాగుడు ఉంటుంది.
12, 13.
కనుక దాని మీద మళ్ళీ ప్రైజులు కూడా ఇచ్చడం ఉంటుంది. సరే, చందాలు రాసిన పెద్ద మనుషులకు కూడా వాళ్ళకి సత్కారాలు చేసి శాలుగా కప్పి బొకే ఇచ్చి వాళ్ళకు పంపించడం జరుగుతుంది. కనుక అందరూ గ్రామస్తులు, మున్సిపాలిటీ వాళ్ళు, పెద్దలు అందరు కలిసి ఈ బండలాగుడు పందానికి వచ్చి అందరు పాల్గొని ఈ వేణుగోపాల స్వామి జాతరను సమర్థవంతంగా మరియు ఈ దానికి వచ్చి ఆర్కే టీవీ వాళ్ళకు, ఆర్కే టీవీ ఛానల్ వాళ్ళకు మేము కృతజ్ఞతలు తెలుపుతూ, పోయినసారి కూడా లైవ్లో వీళ్ళే కష్టపడి చేసిండ్రు. ఇప్పుడు కూడా వాళ్ళే వచ్చిర్రు కనుక సంతోషిస్తున్నాం. మేము గ్రామస్తులకు వెళ్ళి, మా యువకులకు వెళ్ళి, అందరికి వెళ్ళి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మరియు ఎద్దుల పందెము న్యూ కేటగిరీ, కేటగిరీ రెండు సీనియర్ విభాగం అందరు కూడా వచ్చి పోయిన సంవత్సరం కాక ఆ పోయిన సంవత్సరం ఎట్లా చేసిండ్రో ఆ విధంగా బండలాగుడు పందాలు నిర్వహించి మరియు ప్రైజులు తీసుకోగలరని చెప్పి ప్రార్థిస్తున్నాం అందరం.
సీనియర్ విభాగం.